లేవు మతాలు లేవు మా జగన్ వచ్చాడు మా జగన్ వచ్చాడు అని దాని మీదకి వచ్చేస్తున్నారు పోలీసులు నెట్టేస్తున్నారు మా జగన్ తాగితే చాలని భావిస్తున్నారు మా జగన్ పలకరిస్తే చాలని భావిస్తున్నారు ఇంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు బహుశా భారతదేశంలోనే లేడు ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప అని నేను ఘంటాపదంగా చెప్పగలను ఈ ప్రజాదరణ చూసిన తర్వాత చంద్రబాబు ఏమీ చేయలేక కుట్రలు చేస్తున్నాడు దుర్మార్గాలు చేస్తున్నాడు నేను మనవి చేస్తున్నా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకుండా బతకలేడు అధికారం పోయిందంటే సహించలేడు ఈ ఐదు సంవత్సరాలు సహించలేకపోయాడు బావురు బావురుమని ఏడ్చాడు కుట్రలు చేశాడు శాసనసభకు రానన్నాడు మళ్ళా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా అధికారం రాదని తెలిసిన తర్వాత ఈ రాష్ట్రంలో హింసను ప్రోత్సహిస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు ఇంకా చాలా ప్రమాదం ఉందని మనం చేస్తున్నాం ఎన్నికల సమయంలో బడుగు బలహీన వర్గాలు మైనారిటీ వర్గాలు ఎస్సీ ఎస్టీ వర్గాలు పురుషులు స్త్రీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలి ఏ అఘాయిత్యానికైనా పాల్పడటానికి చంద్రబాబు వర్గీయులు ప్రయత్నం చేస్తున్నారు అశాంతిని సృష్టిస్తారు అల్ల సృష్టిస్తారు అధికారం పోతుందనే భయంతో బాధతో ఎంతకైనా తెగిస్తాడు నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారి నైజమే అంత అని మనం ఇచ్చేస్తున్నాం ఒకసారి చరిత్ర చూడడం మనం చేస్తున్నాం ఏమండి ఇక్కడ నుంచి వచ్చాడే రాయలసీమ నుంచి బయలుదేరి వచ్చాడే ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగిందండి పూలేస్తుంటే ఒత్తిడి బతికి వెళ్ళాడాం దండలేస్తుంటే పక్కకి తప్పించుకుని వెళ్ళాం జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే విజయవాడ నడిబొడ్డుకు వచ్చేటప్పటికి రాయందుకేశారండి విజయవాడ మీ అడ్డా అనుకుంటున్నారా విజయవాడ మీ సొంతం అనుకుంటున్నారా విజయవాడలో కూడా అన్ని నియోజకవర్గాల్లోనూ పార్లమెంట్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నాడు అని మనం చేస్తున్నాం ఏదో మీ అడ్డా అనుకొని చంద్రబాబు నాయుడు గారి ప్రోద్భలంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసి ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు ఇది దుర్మార్గమైనటువంటి రాజకీయమే మనం చేస్తున్నాం దానికి తోడు మళ్ళీ బయలుదేరాడు మా మా ఆయన ఒక ఆయన లోకేష్ అంగ తీసేయండి అది ఒక పిచ్చి మేడ మంగళగిరిలో గెలిస్తేనే కాదు పవన్ కళ్యాణ్ గారు ఒక రాయి తగిలితేనే తెలుగు వారికి నాకు ఎగిలి ఎప్పుడు అసలు నువ్వేంటి నీకు అర్థం అయ్యా అసలు జగన్మోహన్ రెడ్డి గత ఎలా పోలుస్తావా నాకు అర్థం కాలేదు నువ్వు సినిమా యాక్టర్ అని చూడడానికి జనం వస్తున్నారు జగన్ సినిమా యాక్టర్ కాదే జగన్ గారిని ఎందుకు రాని వస్తున్నారు ప్రేమతో వస్తున్నారు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లలో నూట యాభై ఒక్కటి గెలుచుకొని అధికారంలోకి వచ్చిన ప్రజాదరణ కలిగినటువంటి తెలుగు నాయకుడు అలాంటి నాయకుడి మీద రాయి తగిలితే తెలుగు ప్రజలకు గాయం కాదా అని అడుగుతా తెలుగు ప్రజలకు గాయం అయిందంటే ఏదో ఎకతలిగా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అసలు మీకు అర్హత ఏముంది నాకు అడుగుతా ఉన్నా నిన్న తెరాలు వచ్చాడయ్యా ఎవరి కోసం నా నాదెళ్ళ మనోహర్ కోసం ఆ మధ్య మీద అన్నాడు నాకు మూడు పెళ్ళిళ్ళే జగన్ రెడ్డి నాలుగంట రాడు నాలుగోది ఎవరు అన్నాడు నాలుగోది నాదేళ్ళ మనోహర్ అని చెప్పి ఆ మనోహర్ని గెలిపించడం కోసం తన వెళ్ళాడు గెలిచే పని లేదు కానీ బాగా బడు నాద మనోహర్ అక్కడ గెలవడు ఎందుకు గెలవడు తెలుసా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనోహర్ తెనాలిలో గెలిచాడు మనోహర్ తెనాలిలో గెలిచి స్పీకర్ అయ్యాడు తెనాలి ఎంత దోచుకున్నావే మర్చిపోయిన తెనాలి ప్రజలు ఆయన సతీమయ్య ఆమె కూడా క్యాష్ బ్యాక్డోర్లో తీసుకున్నటువంటి సంఘటనలు తెనాలి ప్రజలారా మరిచిపోకండి ఎంతగా లంచగొండిగా తయారయ్యాడో వారు వారు కుటుంబ సభ్యులు మళ్ళా తిరిగి మళ్ళా తెనాల్లో గెలిపించాలని ఎవరైనా అనుకుంటే తెనాలిని సర్వనాశనం చేస్తాడో నాదెళ్ళ మనోహరం ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను ఆ నాదెల్ల మనోహర్ మీటింగ్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేసేటటువంటి కార్యక్రమం సరే విమర్శ చేస్తే చేసాం చాలా కొన్ని గొప్ప మాటలు మాట్లాడండి నాకు చాలా ఆశ్చర్యం వేసింది అదేమిటంటే ఒక మాట దాస్యం చేసే కంటే చచ్చిపోవటం మేలు మనం దాస్యాన్ని ఆపేద్దాం దాస్యం చేసే కంటే అంటే బానిసత్వం చేసే కంటే చచ్చిపోవటం మేలు అందువల్ల బానిసత్వాన్ని మానేద్దాం ఇదే మాట నేను చెబుతున్నాయా పవన్ కళ్యాణ్ ఆ చంద్రబాబుకు దాస్యం చేసేదానికంటే చచ్చిపోవటం బెటర్ అయ్యా ఆ చంద్రబాబు మోచేతి నేను చదువుతావు ఎందుకయ్యే చంద్రబాబు డబ్బులు ఇస్తే పార్టీ పెట్టిన వాడివి ఇంతకన్నా దాస్యం చేయడం ఇంకేం కావాలి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి ఎవరు దాస్యం చేయటం లేదు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డిని ప్రేమిస్తున్నారు నువ్వు ఉత్తాస్యం చేస్తున్నావు చంద్రబాబు కోసం నువ్వు దాస్యం చేసి పార్టీ పెట్టిన నువ్వు రాజకీయంగా ఎవరికొక జ్యోతిలో చచ్చిపోవడం లేదని నువ్వు చేయాలి అని ఇంకోటి కాదని కూడా మనం చేస్తున్నా అట్లా ఇంకో మాట మాట్లాడి చాలా చిత్రం వేసింది నాకు అసలు జ్ఞానం ఉందో లేదో తెలియదు నాకు బీజేపీకి జద్ద కట్టినందువల్ల జనసేన టీడీపీకి ఓట్లు వేయకూడదని ప్రజలందరూ అంటున్నారు ముస్లింలు ముస్లింలు అందరూ కూడా బీజేపీకి తెలుగుదేశానికి ఓటు వేయకూడదని అనుకుంటున్నారు రాయని చెప్పాడు ఎందుకంటే బీజేపీతో కలిసాం కాబట్టి బీజేపీ ఒక తప్పు రాజకీయ పార్టీ కాబట్టి దాంతో మేము కలిసాం కాబట్టి ముస్లింలు మాకు ఓట్లు వేయకూడదు అనేటువంటి వచ్చారు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రాయిస్తే మోడీ ఖండించాడుగా అందుకని జగన్మోహన్ రెడ్డి అడుగుతాడు తెక్కులో ఆయన ప్రధానమంత్రి ఈయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మీద రాయి వేసి హత్యా ప్రయత్నం చేశారని ప్రధానమంత్రి ఖండించాడు ఖండితే మరి ఆయన ఖండించాడు అంటే ఖండించుకోండి ఉండాలా నీకు బుద్ధి లేకపోతే ప్రధానమంత్రికి తెలియదా ఒక భారతదేశంలో ఒక ముఖ్యమంత్రి మీద రాయి వేసి అఘాయిత్యానికి పాల్పడితే ఒక ప్రధానమంత్రి ఏ పార్టీ అయినా దాన్ని ఖండించాడు ఖండించాడు కాబట్టి ముస్లిం ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయకూడదంట దీని ఓటేయాలి ఏ విజ్ఞానం అయ్యా నీకు ఇప్పుడు వచ్చిందే నీకు రాజకీయంలో జ్ఞానం నాకు అర్థం కావడం లేదు ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి మాటలు మాట్లాడే పని ఇవాళ చేస్తున్నాడు ఇంకో మాట ఏమున్నాయంటే వైసీపీ లాగా అసెంబ్లీకి వెళ్ళి బూతులు తిట్టడం ఇంట్లో ఆడపడుతున్న తిట్టడం కాకుండా రేపు అందరం అధికారంలోకి వెళ్ళి అసెంబ్లీలో నిజమైనటువంటి డిబేట్ పెడతారంట అసెంబ్లీలో నిజమైన డిబేట్ పెడతా అంట బూతులు తిట్టడంట చాలా గొప్పోడు ఒకసారి చూడబోయా ఎక్కడున్నావు నువ్వు চি তবড়া মোসালা চটি ভর পড়া রাখি সব అంటే కళ్ళు రాల కొడతాను కొడకల్లారా కొంత ఎదవారా ఇది చూసిందా ఒకసారి శాంపిగా పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నా అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూసుకోండి మీరు ఎంత భయంకరంగా మాట్లాడారో శాసనసభలోకి మీలా బూతులు తిట్టేవాడిని శాసనసభకు పంపించడానికి పిఠాపురంలో ప్రజలు సిద్ధంగా ఉన్నారా ఏమన్నావాను జగన్మోహన్ రెడ్డిని సైకో అంటున్నాడు చంద్రబాబు నాయుడు అసలు సైకో పవన్ కళ్యాణ్ ఎప్పుడు లీక్పోతాడు తెలియదు కాళ్ళకు ఉండాల్సిన చెప్పులు తీసి నా కొడకల్లారా ఏమన్నాడు నా కొడకల్లారా నువ్వు ఒక రాజకీయ నాయకుడివి నువ్వు ఒక మానవుడివి నువ్వు ఒక సంఘంలో పేరు ప్రతిష్టలు కలిగిన వాడివి నువ్వు ప్రజలకు చెప్పేటంత గొప్పవాడిగా